నుంచి కొంత అడవులకు దగ్గరగా, అంటే వాతావరణానికి నేచర్కి దగ్గరగా పెరిగారు, బాగా చదువుకున్నారు. ఎంఎస్సి అంటే ఆ రోజుల్లో మామూలు విద్య కూడా కాదు,
యా, టెక్నికల్గా ఎంఎస్సి స్పేస్ ఫిజిక్స్ అంటే చాలా పెద్ద course.
చాలా పెద్దది. సో అది చదివి అవన్నీ వదిలేసి ఇటువైపు వస్తున్నప్పుడు ఖచ్చితంగా సినిమాలో కంటే వదిలేసే రావాలి. ముఖ్యంగా అమ్మా నాన్న ఉంటారు పక్కన, వాళ్ళు చూస్తుంటారు ఎటువైపు వెళ్తాడు ఎటువైపు వెళ్తాడు ఏమవుతుంది అంటే ఒక భయం అనుకోవచ్చు. వాళ్ళు ఎలా మీరు ఒప్పించారు అసలు?
యాక్చువల్లీ టూ ఇయర్స్ ఎంఎస్సి అయిపోయిన తర్వాత సివిల్ సర్వీసెస్ కోసం హైదరాబాద్ వచ్చాను.
ఓకే,
రెండు సంవత్సరాలు సీరియస్గా సినిమాలు కూడా చూడకుండా సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యాను.
వా,
ప్రిపేర్ అయిన తర్వాత ఫ్రాంక్గా అది నాకు బాగా హెల్ప్ అయింది. ఎలా అంటే అప్పటి వరకు పదిహేడు సంవత్సరాలు నేను చదివిన చదువు ఒక ఎత్తు అయితే, ఈ టూ ఇయర్స్ సివిల్స్ కోసం ప్రిపేర్ అవుతున్నప్పుడు నేను చదివిన చదువు ఒక ఎత్తు. అంటే ఇంకా లిటరల్గా సినిమాలు కూడా చూడకుండా అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత డీప్గా చదివి.
అదే కదా,
That civils చదివేటప్పుడు అంటే ఇప్పుడు సైన్స్ చదువుతున్నప్పుడు ఏంటంటే సైన్స్ చదివే వాళ్ళకి ఒక గర్వం ఉంటుంది, సైన్సే అంతా, సైన్స్ కాకుండా ప్రపంచంలో ఏం లేదని.
ఏం లేదు అని.
కానీ ఎప్పుడైతే సివిల్స్ చదవడం మొదలుపెట్టానో అందులో జీకే జనరల్ నాలెడ్జ్లో హిస్టరీ, జాగ్రఫీ ఇవన్నీ కూడా ఉంటాయి. అవి చదువుతున్నప్పుడు నాకు అర్థమైందంటే ఇవన్నీ తెలుసుకోకుండా మనం ఏం తెలుసుకున్నా వేస్టే అనే ఫీలింగ్ వచ్చింది నాకు.
వారా,
అంటే సైన్స్ ఎంత తెలుసుకున్నా సరే unless you know your history, unless you know know your geography, ఇవన్నీ తెలిస్తే you are something. ఎంత సైన్స్ తెలిసినా సరే, లేదంటే you are nothing అని నాకు అర్థమైంది. అందుకు సివిల్స్ నాకు చాలా హెల్ప్ అయింది.
ఓకే
ఆ టూ ఇయర్స్ నేను సివిల్స్ చదివిన తర్వాత రెండుసార్లు ప్రిలిమ్స్ ఫెయిల్ అయ్యాను.
okay
I'm very good at descriptive, very bad at objective.
okay
Objective pass అయితేనే డిస్క్రిప్టివ్ మెయిన్స్ రాయగలం.
ఓకే,
అయితే ఆబ్జెక్టివ్ ఏమో ప్రిలిమ్స్, రెండుసార్లు ప్రిలిమ్స్లో ఫెయిల్ అయ్యా. I'm destined here maybe, అందుకు అది
అంతే అంతే కదా, అక్కడ ఫెయిల్ చేయకపోతే ఇక్కడ పాస్ అవ్వలేరుగా.
అదే.
సూపర్.